విశ్వ నుంచి అయితే ధీరజ్ని కాపాడి అక్కడి నుంచి అయితే ఎలాగోలాగా ధీరజ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి అయితే ప్రేమ ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా ధీరజ్ని పట్టుకొని చాలా కష్టపడుతూ అలా తీసుకొని వెళ్తూ ఉంటుంది ప్రేమ. ఇక ఇంట్లో వాళ్ళందరూ అయితే ప్రేమ ధీరజ్ వాళ్ళ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు. ఎంత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో ఇంతవరకు వీళ్ళు రాకపోవడం ఏంటి, అందరూ వచ్చేసాం కదా, వీళ్ళు ఇంకా రాలేదేంటి అని వేదవతి వీళ్ళు షాక్ అలా చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. రామరాజు అయితే అలా ఉయ్యాలలో కూర్చొని ఊగుతూ ఉంటాడు. ఇక చందుకైతే ఫోన్ చేయరా ఒకసారి అని అయితే అంటూ ఉంటుంది. ఒకసారి ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కో అని అయితే అంటూ ఉంటుంది వేదవతి. ఇక అదంతా రామరాజు అయితే అక్కడుండి గమనిస్తూ ఉంటాడు. చిన్న పెద్దోడ మరొకసారి ఫోన్ చేయరా అని చెప్పి అంటూ ఉంటుంది. అలా అనగానే అందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఒకసారిగా రామరాజు అయితే గట్టిగా గసురుతూ ఉంటాడు. వేదవతి అని అయితే గట్టిగా గసిరేసరికి ఏమైందండి, భూమి బద్దలైనంత గట్టిగా ఇప్పుడు అరవాల్సినంత అవసరం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. వాడి కోసం నువ్వు పడుతున్న కంగారుకి అని అయితే అంటూ ఉంటాడు రామరాజు. పిల్లలు ఇంతవరకు ఇంటికి రాకపోతే కంగారు పడమా ఏంటండి అని అయితే అంటూ ఉంటాడు ఉంటుంది వేదవతి. వస్తారులే అని చెప్పేసి రామరాజు అనేసరికి అందరూ వచ్చేసాం, వాళ్ళు మాత్రం ఇంతవరకు రాలేదేంటి అని అయితే ఆ మాత్రం కంగారు ఉండదా అని చెప్పేసి వేదవతి అయితే రామరాజుతో అంటూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే ధీరజ్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అలా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి జాయిన్ చేస్తూ ఉంటుంది. నర్స్ వీళ్ళందరూ సహాయంతో లోపలికి తీసుకుని వెళ్తుంది. అలా లోపలికి తీసుకుని వెళ్ళి ధీరజ్కి అయితే ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటుంది. ధీరజ్ వేగంగా కోలుకోవాలని అయితే మొక్కుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్కి అయితే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు డాక్టర్స్. ఇక వేదవతి వాళ్ళ గురించి అయితే ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటుంది ప్రేమ.